లేడీస్ అంటే రెస్పెక్ట్ లేదన్నప్పుడు నా మగ బట్టలు కట్టి గుగ్గు నా బట్ట మాట్లాడరాడే వాట్ హ్యాపెన్

వాడే చేస్తుంటే నిన్ననే చేస్తుండు చూస్కొని కొట్టుకో యాలే నాకుంటే పోతావ్ అయిపోయేది నా సంపోతిని మొగుని సంమే మనం పో నా బట్ట పనికి రాకండి పాప మా ఊరియాదో తెలుసా యా ఊరు ఆంద్రలో ఆంద్రలో అన్నంతపురం కావతలా అవుతలా గుంతకళ్ళకి అవుతలా అవుతలా మధ్యలో మధ్యలో గుత్తి ఆ గుత్తి గుత్తి ಏನ ಕೊಡ್ಕೆ ಮೇವ್ರ ಪೇರ್ ಬಿಟ್ಟು ನಾ ಕೊಡ್ಕೋ ಮಾ ಊರು ಸುಡ ಯಾವ್ ಸೇರ್ಕೊಂಡ್ ಕೊಟ್ಟೆ ಮಾತ್ರ ಗುತ್ತಿ ಆಯ್ ನೀ ಗುತ್ತಿ ಕಟ್ಲಿ ಬೆಟ್ಟ ಗುತ್ತ್ಯಾ ఆంధ్రాలో ఆంధ్రాలో అనంతపురం కౌతల అవతల గుంతకల్లికి గుత్తి మాది షేర్ కాదు మీదే గుత్తి మాది గుత్తి కావాలంటే చూసుకున్నా ఆధార్ కార్డ్ లోపి వద్దు బాబా ఆధార్ కార్డ్ లో ప్రింటింగ్ బాగా వచ్చిందా ఫోటోన్నాడు అవునా ఫోన్ బాగాలేదు నా బర్త్ సర్టిఫికెట్ అన్న చూస్తావా ఎలా నాది ఎట్లా తెలుసా ఎట్లా తీసినాడు నువ్వే నేను కాదడా మరి మా ఊరు పేరు చెప్పాను మరి నా పేరు ఏమో తెలుసా ఈ చుట్టుపక్కల పదహారు పిల్లల అందరూ నిన్నే ముద్దుగా ముద్దుగా బొద్దుగా బొద్దుగా ఏమంటారంటే ముక్కిడిది ఎవరు ఎవరు నా బట్ట గు నా బట్ట అంగడి నా బట్ట నా బట్ట నెత్తనా బట్ట మోటనా బుడ్డోడా మోటోడు నా అత్తగా ఉండు బట్టకున్నట్టు కోసి కారం పెడతా ఆ లే సుశేఖ చానా మోటగా ఉండొచ్చు చానా పెద్దదమ్ము నా తలకాయ చూసిన అంత ఏర్పాటు అయిపోతాంది అంత బొచ్చంది తూదురు లారి పెండ్లు కాకనే బొచ్చు నాది పేరు గది కాదు యాదే మై నేమ్ ఇస్ యువర్ నేమిస్ మై నేమ్ ఇస్ యువర్ నేమ్ సురు సురు జానా అదే అంత అగ్బులే కట్టు సురు సురని పెట్టుకో నా పేరు అదే సురు సుర్ర నా పేరు తెలుసు పేరు నీ పేరు సురు సురు జాన పేరు సరు సుర్ జాన నమస్కమ్మా నమస్కప్పే ఏంది ఏ నోరు నువ్వు పేర్చుకో నువ్వు నువ్వు తలారి నోరా మరి మా ఊర్ పేరు చెప్పాను నా పేరు చెప్పాను మరి నేను చేసే పని బాట్లే తెలుసా ఏ పని బాట్ల పాప అట్ల సుందరగిరి పట్టమేలేటి సుందరదాగ మనో వెదు పట్నంట్టి సుందర అంటారు మీరే మూడు నెలల ముచ్చ కానపల్ని ఇంకా ఇచ్చి తొమ్మిది నెలల నవ్వు కానపల దాకా కానపు చేసి ఆహా మరి మంత్రి అంటే నేనే ఎట్లా చేస్తారు మీరు కానపులో ఆంధ్రాలో ఆంధ్రాలో అందులో మా గుత్తిలో గుత్తి గుద్దా ఎల్ నాకే గుత్తికి మన పెద్ద తలారి మా గుత్తిలో గర్భ మనుషులకి గర్భ మనుషులకి చెవులకి ఎరగడ్లు కడతాం ఎర్ర బల్లారు ఎరగడ్లు ఎవరికి గర్భ మనసుకి సోలక ఒక ఫోన్ చేయమకి ఎర్ర గట్లు కట్టేసి మోగును రెండు ఊర్ల గట్లు కట్ట కాంపౌండ్ మిజిక్ కల్లాడించుకోను మళ్ళా తర్వాత నడాలకి ఇస్రాలు కడతాం ఇస్రాల్లో అంటే

ఎట్లా అనుకోండవా ఎట్లా రోడ్ల పండిస్తాం రోడ్ల రెక్కిచ్చేస్తాం బట్టాట్లు చేస్తే తల్లి నా నా బట్ట పనిలే పెట్టుకున్నారు బట్టం పల్లెపోతుంది జలకరే మా కళ్ళు గట్ల కాదు మరి వెరీ సింపుల్ ఎట్లా మీదికి బట్టి ఇందుకుతో బట్టి కాను చేస్తాం అది కాకపోతే మా కళ్ళు ఇంక పని చేస్తాం ఎట్లా రెండు ఇచ్చా ఇటాచిల్ తో పిలిపిస్తాం జేసీబీలు తోడేస్తాం

ఇక్కడ మొలకలు చెరువు ఇక్కడ మదన పిల్లలంతా కొట్లాడుకుంటారు నా బొగ్గుల గురించి నా బట్టలు ఎవరికి పుట్టిన రే అయమ్ ఏమరా మా ఊరు శాతబాయ్ ఈడే ఉంది ఊరు నా బట్టమని రమ్మన్నా నీళ్ళు పొద్దున్న చెప్తాను సోతున్నట్లే నీళ్ళు ఈ ఊరంతా అంతా తాగేది నా బాయిలకి నీళ్ళే పాపావరికి అలాగనే సరే మా కొండమ్మని పిలుసుకొస్తా కానప చేస్తాం మా కొండమ్మకి ఎవరికి కొండమ్మకి దీన్ని పిల్లలు చూడండి రా సమి సూట్ కేసులు ఉన్నట్లుండేది మా ఎత్తు పిల్లల కన్నా తప్పు అమ్మ పేరు నా బాట గుగ్గు నా బాట కా మరి మీ కొండమ్మ చేయాలంటే ఇంతకు ముందు అరకానలు చేసిండా అంత ఆకువక్క గానీ చీర రోకు గాని సొమ్ము సొత్తగా దుడ్డు దుగా దోస దానిమ్మ కానీ ఏమిచ్చిండే హౌ కెన్ ఐ ూపా రెండు వేల ఇరవై నాలుగు లో ఎవరు నాకు తెలియదు రెండు వేల ఇరవై ఐదు అవునులే నవంబర్ ఎవరు రెండు ఓన్లే ఏమన్నా తక్కువ వస్తే గురుగుట్టు లేకొచ్చేయి వస్తే దూరసు పంపిస్తాను రాగులో గొట్టెలు జొన్నలు కొలము లేక భీము దూరుస్రా అసలు కానీ తెలారివ్వ మరి కాను చేసి వెళ్ళిపోతాను మళ్ళీ రావాలంటే నెంబర్ అట్లా ఎక్కువు కావాలా వేసుకో నంబర్ ఫోన్ అట్లే నంబర్ వేసుకోలే మీరు కూడా వేసుకోండి మీరు కూడా వేసుకోండి మీకోసమే నెంబర్ చుంప్రా చెప్పక్క తలారి నంబర్ నా ఫోన్ నెంబరు మగవాళ్ళు అబ్బురుష్ నీకు తెలుసో తెలియదు దీనికి జలకల రోగం పులకరిస్తా నాకు మగోళ్ళు అంటే అలర్జీ అప్పయ్యా మగోళ్ళు మగోళ్ళు అంటే అలర్జీ తలారి చెప్పు నా ఫోన్ నంబర్ ఫోన్ నంబర్ చెప్తా కొట్టుకో నా ఫోన్ నంబర్ చెప్తా కొట్టుకో అంటి చెప్తా చెప్పా ఏమో స్పెల్లింగ్ మిస్టేక్ అయ్యింది ఫస్ట్ చెప్పమ్మా నాదే కదా చెప్పు చెప్తా కొట్టుకో చెప్పు

ఫోన్ కొత్తగా ఇచ్చింటే అంత ప్లాస్ కొట్టండి రెల్ఫిందులే డిలీట్ అయిపోయింది ఫోన్ లో నేను దాంట్లోనే కొట్టుకో చెప్పురా నా నంబర్ చెప్పుతా కొట్టుకో ఏ నాకన్నా ఉండవు నా నంబర్ చెప్తా కొట్టుకో చెప్ నా నంబర్ వేసుకో ఏ చెప్పరా పాపా అంటే మాది ఒకటి నుంచి స్టార్ట్ కాదు మడి ఎత్తుకుంటా అన్నట్లే నెయ్యి నైన్కి వెళ్ళిపో నైన్ నైన్కి వెళ్ళిపో పెద్ద నంబర్ అట్లయితే అట్లా కి వచ్చాయి ఎయిట్

सेट सेट काला हेड 7 आयना पट कुकुनावट 7 9 8 8 9 8 8 8 8 5 8 8 9 8 9 9 8 5 5 6 7 8 सिक्का